అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని చిన్మయ నగర్ సమీపంలోనే ఉన్న జేఎన్టీయూ విశ్వవిద్యాలయం నందు శనివారం పది గంటల ఇరవై నిమిషాల సమయంలో అనంతపురం జిల్లా కలెక్టర్ ఆనంద్ జేఎన్టీయూ విశ్వవిద్యాలయంలో ఉన్న రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ నందు ఏర్పాటు చేసిన పర్యావరణం అనే ఇతివృత్తంతో స్వచ్ఛాంధ్ర దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై జిల్లా కలెక్టర్ ఆనంద్ వర్క్షాప్ను ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో జిల్లా కలెక్టర్ ఆనంద్ మాట్లాడుతూ, జేఎన్టీయూ విశ్వవిద్యాలయం నందు రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ నందు పర్యావరణం అనే ఇతివృత్తంతో స్వచ్ఛాంధ్ర దినోత్సవ కార్యక్రమం వర్క్షాప్ను ప్రారంభించడం జరిగిందని, వర్క్షాప్ వల్ల విద్యార్థినులకు రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ నందు కల్పించే అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలన్నారు. ముఖ్యంగా పర్యావరణంలో ఏ విధంగా పరిరక్షించాలి ఇతివృత్తముతో విద్యార్థులు ఏర్పాటు చేసిన అనేక స్టాల్స్ను కూడా పరిశీలించడం జరిగిందన్నారు. జేఎన్టీయూ రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్లో విద్యార్థులకు కల్పిస్తున్న అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని భవిష్యత్తులో ఉన్నత స్థితికి విద్యార్థినులు చేరుకోవాలని అనంతపురం జిల్లా కలెక్టర్ ఆనంద్ పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్కిల్ డెవలప్మెంట్ అధికారులు, ఏపీఐఐసి అధికారులు, డిఆర్డిఏ, మెప్మా, పీడీ తదితర సంబంధించిన వివిధ శాఖ అధికారులంతా కూడా పాల్గొన్నారు. అదేవిధంగా జేఎన్టీయూ విశ్వవిద్యాలయం ఉపకులపతి హెచ్ సుదర్శన్ రావు, ఇతర హెచ్ఓడీలు, విద్యార్థినులంతా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అంటే యూఎస్లో మాకు రిలేటివ్స్ ఉన్నారు సార్. వాళ్ళకి మేము మోటివేషన్ చేసేసి వాళ్ళ ద్వారా వాళ్ళ కొరియర్కి పంపిస్తాం సార్.
సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని.
ఎస్టాబ్లిష్ చేస్తే మీరు బాగుపడతారు. మీ ద్వారా మీరు ఆర్థికంగా అభివృద్ధి చెందాలని.
పిచ్ సమ్ ఐడియాస్ అంటే ఆర్టీఐస్లో ఆల్రెడీ రెండు ప్రోగ్రామ్స్ జరిగినాయి. ఆ ప్రోగ్రామ్స్లో కూడా పిచ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. So first of all, just ఎందుకంటే ఇంతకు ముందు అయితే మనం ఏదో ఒక జాబ్, ఏదో ఒక గవర్నమెంట్ జాబ్ కానీ లేదంటే ప్రైవేట్లో ఒక మంచి IT కంపెనీలో ఒక జాబ్ తీసుకుంటాం అనుకున్నాము. దానికోసమే చదివేవారు. కానీ ఇప్పుడు అలా కాదు. మనం స్వయంగా ఒకటి బిల్డ్ చేయాలనే మోటోలో చాలా మంది ముందుకు వస్తున్నారు.